హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు మష్రూమ్ కర్రీ అయితే చేశాను. మష్రూమ్ కర్రీ కోసం ముందుగానే అల్లం, వెల్లుల్లి, అలాగే కాజు, కొద్దిగా కొద్ది కొబ్బరి అయితే పేస్ట్గా అయితే వేసి పెట్టుకున్నాను. అలాగే పోపులో పచ్చిమిర్చి, వెల్లుల్లి, అలాగే 2 ఆనియన్స్, అలాగే ఒక 2-3 టమోటాలు అయితే వేసేసి పోపులో కరివేపాకు వేసేసి వేయించుకుంటున్నాను. అందులోనే కొద్దిగా ఉప్పు, పసుపు అయితే వేసాను అనమాట. వేసి బాగా మూత పెట్టి అయితే మగ్గించుకోవాలి. ఆయిల్ అంతా కొద్దిగా పైకి తేలేదాకా, టమోటాలు అయితే మగ్గేదాకా అయితే ఉడికించుకోవాలన్నమాట. ఉడికిన తర్వాత మూత అయితే ఓపెన్ చేసి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ముందుగానే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి, అలాగే కాజు, అల్లం, వెల్లుల్లి పేస్ట్ అయితే అందులోనే వేసేసి వేయించుకోవాలి. వేయించుకుంటున్నాను కదా, అందులోనే ఒక 2 టేబుల్ స్పూన్లు కారం అయితే వేసి వేయించుకోవాలి. ముందు పచ్చిమిర్చి ఒక 4-5 వేసున్నాం కదా, చూసుకొని వేసుకోండి. లాస్ట్లో కొద్దిగా గరం మసాలా కూడా వేస్తాం కాబట్టి నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే వేస్తున్నాను. వేసేసి కొద్దిగా బాగా వేగిన తర్వాత మూత పెట్టి అయితే వేయించుకున్నాను. ఆయిల్ అంతా పైకి తేలింది కదా, ఈ టైంలోనే మష్రూమ్స్ అయితే ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మష్రూమ్స్ని అయితే ఇందులోనే యాడ్ చేయాలి. యాడ్ చేసేసిన తర్వాత మొత్తం అయితే యాడ్ చేసి మూత పెట్టుకొని అయితే ఒక 5 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత మష్రూమ్స్కి తగ్గట్టు అయితే గ్రేవీకి మీకు ఎంత గ్రేవీ అయితే కావాలో అంత వాటర్ అయితే యాడ్ చేసుకొని, లేదా వాటర్ వద్దనుకుంటే కొద్దిగా గట్టిగా కావాలంటే మాత్రం కొద్దిగా గట్టిగా అయినా చేసుకోవచ్చు. కొద్దిగా నాకు గ్రేవీ కావాలి కాబట్టి నేనైతే వాటర్ అయితే యాడ్ చేసుకొని అయితే చేసుకుంటున్నాను. వేసుకొని మొత్తం కలుపుకున్న తర్వాత చూసారు కదా, అట్లా అయితే మగ్గిపోతాయి. మగ్గిపోయిన తర్వాత మీకు ఈ టైంలో అయితే నేను వాటర్ అయితే యాడ్ చేస్తాను. మీకు వాటర్ వద్దు అనుకుంటే మాత్రం వేయకండి. వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి బాగా. ఒక 5 మినిట్స్ అయితే మగ్గించుకున్న తర్వాత లాస్ట్లో కొద్దిగా 1 టేబుల్ స్పూన్ అయితే గరం మసాలా అయితే యాడ్ చేసుకోండి. కొత్తిమీర, గరం మసాలా యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాలు అయితే మూత పెట్టుకొని వదిలేస్తే మాత్రం మష్రూమ్ కర్రీ రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది ఇది మాత్రం. ఒకసారి మాత్రం ట్రై చేయండి. బగారా రైస్లో కానీ చపాతీలకు కానీ బాగుంటుంది.